వారిద్దరూ అత్తా కోడళ్ళలాగా లేరు, తల్లి కూతుర్లులాగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఇంట్లో ఉన్న అత్తా కోడళ్ళు తల్లి కూతుళ్ళలాగా ఉంటే ఆ ఇంట్లో మగోడు ఎంతో ప్రశాంతంగా బ్రతుకుతాడు. కానీ ఈరోజు సమాజంలో అత్తా కోడళ్ళు ఇలా లేరండి. ఆ మగవాడు లేక ఆ భర్త లేక ఆ కుమారుడు ఇంటికి వచ్చినప్పటికీ ఆవిడొక కంప్లైంట్ పట్టుకుని ఆవిడ ఉంటుంది, ఈవిడొక కంప్లైంట్ లెటర్ పట్టుకుని ఈవిడుంటుంది. వీళ్ళిద్దరి మధ్యన నలిగిపోతూ ఉంటాడు ఆ పురుషుడు. ఇదిగో రే, నీ భార్య అలాగా, నీ భార్య ఇలాగా, నా మాట వెంటలేదు, ఇలాగైతే కుదరదు అంటాది అత్త. ఏండి కోడలు ఏం చెప్తుంది? మీ అమ్మ అలాగా, మీ అమ్మ ఎలాగా, నన్ను ఏగనెత్తలేదు అని ఈవిడ చెబుతుంది. ఓ పక్కన చూస్తే తల్లి, మరో పక్కన భార్య, వీళ్ళిద్దరి మధ్య పురుషుడికి సిలువ. ఒకవేళ అమ్మాయి ఎందుకమ్మా ఆ పిల్లతో గొడవ, నువ్వు మౌనంగా ఉండే ఏమనకే అన్నాడు అనుకోండి వాళ్ళ అమ్మనే, అంతేరా నీకు పెళ్ళం వచ్చాక తల్లి అల్లమైపోయింది, పెళ్ళం బెల్లమైపోయింది, అది ఇంకేవో డైలాగులో నువ్వు మారిపోయావు, ఒకప్పుడు ఎలాగుండేవాడు, ఎలా చెందేవాడు, ఇంకా నానా మాటలు వచ్చేస్తూ ఉంటాయి. పోనీ భార్య దగ్గరికి వెళ్ళి పోనీలే ఆవిడ ఏదో పెద్దదిలే, నువ్వు మౌనంగా ఉండు, కొంచెం ఓర్చుకో, సేదత్తం ఎక్కువలే మా అమ్మ కంటే, ఏ నన్ను అప్పనంగా చేసుకున్నారా, ఊరుకుని చేసుకున్నారా, బోళ్ళు బోళ్ళు లక్షల కట్నం తీసుకున్నారు, మీరు అంటే పడతాకి ఇక్కడ ఎవరు చేతకాని వాళ్ళు ఎవరో లేరు, మాది రాజవంశం, సూర్యవంశం, మేము మాటలు పడే వంశం కాదు అని చెప్పి ఈవిడ బ్యాగ్ గబగబా సదిరేస్తుంది. అందుకే చాలామంది పురుషులు త్వరగా ఇంటికి రావట్లేదంట కదా. అందుకే మంగళ షాపుల్లో అక్కడక్కడ కూర్చొని నిమ్మకాయలు, నవరత్న తైలాలు పెట్టించుకుని కొట్టించుకుని ఎప్పుడుకో చేరుకుంటున్నారంట కదా పాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అత్తా కోడళ్ళు అటువంటి వాళ్ళు కాదు. ఈ నయోమి రూతులు చాలా చక్కగా సమాధానముగా ఉండే వ్యక్తులు. దేవుని పిల్లలారా, క్రైస్తవ అత్తా కోడళ్ళారా, ఇదిగో నయోమి రూతుల్లాగా జీవించండి, గొప్ప సాక్ష్యాన్ని సంపాదించండి.